తెలంగాణలో ఉన్న మొత్తం లోక్సభ స్థానాల నెంబరు 17. ఇందులో 14 ఎంపీ సీట్లను గెలవాలని టార్గెట్గా పెట్టుకుంది తెలంగాణ కాంగ్రెస్. ప్రభుత్వ పరంగా ఆకట్టుకునే సంక్షేమ పథకాలు, చెప్పినట్టుగానే గ్యారంటీలను అమలు చేయటంతో పాటు పార్టీ బలోపేతం పరంగా జోరుగా చేరికలు కొనసాగుతున్నాయి. ఓటమన్నదే లేదన్నట్టుగా చెలరేగిన కేసీఆర్నే గద్దెదించిన ఉత్సాహంలో ఉన్న కాంగ్రెస్ లీడర్లు ఇప్పుడు లోక్సభలో కూడా తమ టార్గెట్ను రీచ్ అయ్యి ఈ ఎన్నికల యుద్ధాన్ని విజయంతో ముగిద్దామనుకుంటున్నారు. తెలంగాణ గడ్డపై మరోసారి కాంగ్రెస్ జెండా పాతేందుకు వ్యూహాలు రచిస్తోంది అధిష్టానం. సీన్లోకి నేరుగా సీఎం రేవంత్ రెడ్డి ఎంటర్ అయ్యారు. మామూలుగానే రేవంత్ ఓ వ్యూహంతో పనిచేస్తారు. ఇప్పుడు ఆ వ్యూహాలను పక్కగా అమలు చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎక్కడైతే సభను నిర్వహించారో ఇప్పుడు అదే తుక్కుగూడలో జనజాతర సభను నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం సీఎం రేవంత్ ముఖ్య నేతలతో నిత్యం మంతనాలు జరుపుతున్నారు. ఎన్నికలు అయ్యే వరకు ముఖ్య నేతలందరూ కలిసికట్టుగా ఉండాలి, బాధ్యతలను పంచుకోవాల్సిందే, కార్యకర్తల వెన్నంటి ఉండాల్సిందే. ఇవి నేతలకు సీఎం రేవంత్ ఇస్తున్న ఆదేశాలు. అంతేకాదు, అన్ని నియోజకవర్గాల్లో సమన్వయ కమిటీలు ఏర్పాటు చేయాలి. పార్లమెంట్, అసెంబ్లీ, బూత్ ఇలా 3 లేయర్స్ లో కమిటీలు ఉండాలి. ఇలా గల్లీ నుంచి మెయిన్ సిటీ వరకు ఎవ్రీథింగ్ అండర్ కంట్రోల్లో ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి ఓ చిన్న సమస్య వచ్చి పడింది. ఇతర పార్టీల నుంచి భారీగా నేతలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సో ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో పాతవారు, కొత్తవారు ఎంతమేర కలిసి పనిచేస్తారన్నది ఓ డౌట్. కానీ ఈ విషయంలో కూడా ముందే మేలుకున్నారు సీఎం రేవంత్. మీ గోలలను పక్కన పెట్టండి, పార్టీ గెలుపు కోసం పనిచేయండి అంటూ నేతలను పిలిచి మరీ చెబుతున్నారు. అంతర్గత కుమ్ములాటలను పక్కన పెట్టాలని సజెస్ట్ చేస్తున్నారు. నిజానికి ఈ విషయంలో రేవంత్ చాలా వరకు సక్సెస్ అయ్యారు. ఆయనకు ఈ విషయంలో చాలా ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పాలి. అసెంబ్లీ ఎన్నికల ముందు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పనైపోయిందనుకునేవారు. పార్టీలో అంతర్గత విభేదాలు, కుమ్ములాటలు ఉన్నాయనే ఆరోపణలు, విమర్శలు ఉండేవి. కానీ అధికారంలో లేనప్పుడే వీటన్నిటినీ సెటిల్ చేయటంలో రేవంత్ సక్సెస్ అయ్యారు. అందుకే ఈసారి ముందే మేల్కొన్నారు. ఎక్కడైతే ఇతర పార్టీల నుంచి వచ్చి టికెట్ దక్కించుకున్నారో ఆ నియోజకవర్గాల్లో కీలక నేతలను పిలిపించి నేరుగా మాట్లాడుతున్నారు. కలిసి పనిచేయాలని హితబోధ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే లోక్సభ ఎన్నికల విషయంలో అన్ని పార్టీల కంటే స్పీడ్గా ఉంది కాంగ్రెస్. ఇప్పటికే 14 మంది అభ్యర్థులను ప్రకటించేశారు. గెలుపు గుర్రాలను సెలెక్ట్ చేయటంలో కాంగ్రెస్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని కూడా కాంగ్రెసే ఫస్ట్ స్టార్ట్ చేసింది. ఫిబ్రవరి 2న జరిగిన ఇంద్రవెల్లి బహిరంగ సభలో రేవంత్ రెడ్డి ఎన్నికల శంఖారావాన్ని మోగించారు. ఇక ఆ తర్వాత జరిగిన కోస్గి సభలో పాల్గొన్నారు. ఈ సభలోనే కాంగ్రెస్ నేతలకు టార్గెట్ ఫిక్స్ చేశారు. ఇలా ప్రచారం చేస్తూనే మరోవైపు బీఆర్ఎస్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం అక్రమాలు, కల్వకుంట్ల భూ కబ్జాలు, ఇలా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అక్రమాలు, అధికార దుర్వినియోగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు.
ఎట్ the same time 100 రోజుల్లో కాంగ్రెస్ సర్కార్ చేసిన పనులను ప్రజలకు వివరిస్తున్నారు. ఒక్కో గ్యారంటీ గురించి ప్రత్యేకంగా వివరిస్తున్నారు. ప్రజల్లో తమ ప్రభుత్వంపై నమ్మకం పెరిగిందంటున్నారు కాంగ్రెస్ నేతలు. రేవంత్ చెప్పాడంటే చేస్తాడన్న నమ్మకం వచ్చిందంటున్నారు. మరోవైపు ప్రభుత్వంలో ఏకఛత్రాధిపత్యం కాకుండా అన్ని వర్గాల ప్రజలను కలుపుకుపోయారని, అందరికీ సమాన ప్రాతినిధ్యం కల్పించారని, గత పాలనకు ప్రస్తుత పాలనకు మధ్య తేడాలను ప్రజలు గమనిస్తున్నారంటున్నారు. అందుకే ఈసారి ప్రజలు తమకు పట్టం కట్టడం ఖాయమన్న ధీమాలో ఉన్నారు కాంగ్రెస్ నేతలు.